Posani కృష్ణమురళికి పద్నాలుగు రోజులు రిమాండ్ వేశారు. జూనియర్ సివిల్ కోర్టు అట రైల్వే కోడూరులో, అన్నమయ్య జిల్లా. ఆ కోర్టు మేజిస్ట్రేటు రిమాండ్కి పంపించారు. రిమాండ్ ఎప్పుడు కూడా పద్నాలుగు రోజులకు వేస్తారు. ఇందులో రిమాండ్ రావడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. ఇటువంటి కేసుల్లో, అంటే బూతులు తిట్టారు అనేటువంటి కేసుల్లో కోర్టులో రిమాండ్ పొందటం కొంచెం కష్టమే. ఎందుకంటే మన చట్టాల్లో ఎన్ని బూతులు తిట్టినా, ఎన్ని అడ్డగోలు ఆరోపణలు చేసినా వాటికి కఠినమైన శిక్షలు ఉండవు. ఏడు సంవత్సరాల లోపు కనుక శిక్ష పడేటైతే అసలు ఆ కేసుల్లో అరెస్ట్ కూడా చేయవద్దు అని కోర్టులు చెప్తుంటాయి. సో ఇట్లా తిట్టారు అనే వాటిల్లో ఎక్కువ ఏడు సంవత్సరాల లోపు శిక్షలు పడేవే ఉంటాయి సెక్షన్లు. అయితే వర్గ వైషమ్యాలు, రెండు కులాల మధ్య తగాదాలు ఇట్లాంటివి కొన్ని పెట్టి అదనంగా పోలీసులు కేసులు పెడతారు. వాటి బేసిస్ మీద కోర్టులు రిమాండ్ ఇస్తూ ఉంటాయి. ఆ విధంగా పోసాని కృష్ణమురళి కూడా రిమాండ్ ఇచ్చారు పద్నాలుగు రోజులు. దాంతోపాటు ఆయన రిమాండ్ రిపోర్ట్ను కూడా చూశాను నేను. ఈ సందర్భంగా Posani Krishna Murali రిమాండ్ రిపోర్ట్ను కూడా చూశాను. రిమాండ్ రిపోర్ట్ అంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు పోలీసులు ఈయన్ని రిమాండ్ చేయండి అంటే ప్రస్తుతం తాత్కాలికంగా అండర్ ట్రయల్గా జైల్లో పెట్టండి, మేము విచారణ ముగించే వరకు అని అడగడం అనమాట. అది రిమాండ్ రిపోర్టు. ఆ రిమాండ్ రిపోర్ట్లో చాలా వివరాలు ఉంటాయి. ఎందుకు అరెస్ట్ చేశాం, ఇతను ఏమి చేశాడు, ఇట్లాంటివి. ఈ రిమాండ్ రిపోర్ట్లో పోసాని కృష్ణమురళియే చెప్పాడు, ఒప్పుకున్నాడు అని చెప్పి చాలా విషయాలు రాశారు. Koduru rural circle inspector of police inspector of police తయారు చేసినటువంటి రిమాండ్ రిపోర్ట్ అన్నమాట ఇది. ఇందులో పోసాని కృష్ణమురళి స్వయంగా కులాల మధ్య చిచ్చు పెట్టడానికి నేను అడ్డగోలు మాటలు మాట్లాడాను, వైఎస్ఆర్సీపీతో కొమ్మక్కై వారి ప్రోద్బలంతో రెండు వర్గాల మధ్య కుల చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని చెప్పి కుట్రపూరితమైన వైఖరితోటి కావాలనే ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు ఆరోపణలు చేసి ఒక కులం అంటే కమ్మ కులాన్ని కించపరిచి ప్రజలను రెచ్చగొట్టే విధంగా, గొడవలు సృష్టించే విధంగా మాట్లాడాను. డిప్యూటీ సీఎం Pawan Kalyan మరియు అతని భార్యా పిల్లల గురించి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి అక్రమ సంబంధాల గురించి మాట్లాడాను. Nara Lokesh గారిని వికృతమైన మాటలతో అశ్లీలంగా దూషించాను. ఇవన్నీ చెప్పాట. అంటే ఇవన్నీ ఒప్పుకున్నట్ట ఆయన, కన్ఫెషన్ అన్నమాట. వీటితో పాటు ఇంకొన్ని చెప్పాడు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాకు ఇవ్వబడిన స్క్రిప్టు మేరకు మరియు వారి అనుమతితో ప్రెస్ మీట్ పెట్టి రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడాట. ఆ వీడియోల్ని సజ్జల భార్గవ్ గారు అంటే రామకృష్ణారెడ్డి గారు అబ్బాయి, ఆయన వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేశారట. సో ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి మీరు మాట్లాడండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పేవారు. వారు చెప్పిన ప్రకారం నేను ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేవాడిని. మాట్లాడిన తర్వాత YSRCP Social Media కన్వీనర్ అయిన సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియా ద్వారా దాన్ని ప్రచారం చేసేవాడు ఆ కంటెంట్ని అని ఈయన ఒప్పుకున్నాడు అని చెప్పి రాస్తున్నారు. దీంతోపాటు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇందులో పోసాని కృష్ణమురళిని జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. దానికట్ట నెలకి మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఆయనకి జీతం వచ్చేదట.
ఆ విధంగా భారీగా ముట్ట చెప్పాడు చాలామందికి జగన్మోహన్ రెడ్డి. ఎంతమందికి కావాలంటే అంతమందికి, జనం డబ్బే కదా అని చెప్పి. అంటే పోసాని కృష్ణమురళికి మూడు లక్షల ఎనభై రెండు వేలు అంటే ఎక్కువ కాకపోవచ్చు, అతను సినిమాల్లో ఇంకా ఎక్కువ సంపాదించి ఉండొచ్చు. కానీ ఇది ఆయాచితంగా వచ్చేది కదా, ఏమీ పని చేయకుండా ఊరికినే వచ్చేది, ప్లస్ హోదా, చైర్మన్ పదవి అని చెప్పి ఇదంతా బాగానే ఉంది. కానీ Posani Krishna Murali ఇవన్నీ ఒప్పుకొని ఉంటాడా అనేది అనుమానించాల్సిన విషయం. పోలీసులు అయితే రాశారు, ఇతని సంతకం కూడా ఉంది, ముద్దాయి సంతకం అని కూడా ఉన్నది ఇక్కడ. కాకపోతే ఇవన్నీ Posani Krishna Murali ఒప్పుకుంటాడా అంటే పోలీసుల దగ్గర ఒప్పుకుంటారు, తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత పోలీసులు బలవంతం చేశారు, ఫోర్స్ చేశారు, భయపెట్టారు, అందువల్ల నేను సంతకం పెట్టానని చెప్తుంటారు జనరల్గా. ఇందులో నాకు అర్థమైన విషయం ఏంటంటే Posani Krishna Murali మీద స్పెసిఫిక్గా కొన్ని ఆరోపణలు చేశారు ఈ కంప్లైంట్లో. ఈ కంప్లైంట్ ఇచ్చిన వారు జోగినేని మణి అని ఆయన, నలభై తొమ్మిది సంవత్సరాల టీనికి ఒక కులాన్ని అవహేళన చేసే విధంగా మరియు సినీ పరిశ్రమని ఒకే కులానికి ఆపాదించే విధంగా Posani Krishna Murali మాట్లాడాడు. రెండు వేల పదిహేనులో పోసాని కృష్ణమురళికి ఉత్తమ సహాయ నటుడు అవార్డు వచ్చింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది. Posani Krishna Murali అంతకుముందే వైఎస్ఆర్సీపీలో చేరాడు రెండు వేల పద్నాలుగులో. ఇతను బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ అవార్డు కమిటీలో అందరూ కమ్మవాళ్లే అని ఒక ఆరోపణ చేశాడు. అది అబద్ధం అని తర్వాత తేలింది. దాంతోపాటు సినిమా ఇండస్ట్రీలో అంతా కుల పెత్తనం, కమ్మవాళ్ళదే పెత్తనం, తర్వాత కాపులదే పెత్తనం అని కూడా అన్నాడు. అని అందువల్ల నేను అవార్డుని తిరస్కరిస్తున్నాను అని చెప్పాడు. ఇందులో గమ్మత్తు ఏంటంటే Posani Krishna Murali అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీలో ఉంటే కమ్మ వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు అవార్డు ఇప్పించాడా? ఏ పార్టీలో ఉన్నా వైఎస్ఆర్సీపీలో ఉన్నా కమ్మవాడు అని చెప్పి అవార్డు ఇప్పించాడు అనమాట. ఆ రకంగా అడ్డగోలుగా మాట్లాడతాడు పోసాని. సో స్పెసిఫిక్గా ఈ ఆరోపణని మెన్షన్ చేశారన్నమాట ఈ కంప్లైంట్లో. సో ఈ రకంగా తన అబద్ధాలతోటి వివిధ కులాల మధ్య, సినీ అభిమానుల మధ్య, వివిధ రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా, చుచ్చుపెట్టే విధంగా Posani Krishna Murali మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇవిగో వాటికి ఆధారాలు అని చెప్పి కూడా అతను ఇచ్చాడనమాట. ఆ బేసిస్ మీద అరెస్ట్ చేశారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇతను ఎన్ని బండబూతులు తిట్టినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అడ్డగోలు ఆరోపణలు చేసినా వాటికి పెద్ద శిక్షలు ఏమి ఉండవు మన చట్టాల్లో. చివరికి ఏమిటంటే వర్గ వైషమ్యాలు సృష్టించాడు, కులాల మధ్య చిచ్చు పెట్టాడు, సమాజంలో అశాంతిని రేకెత్తించాడు అని కొన్ని అదనపు సెక్షన్లు పెట్టి అరెస్టులు చేయాల్సి వస్తుంది. అందువల్లనే ఇతనికి ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ అయినా వచ్చింది. ఇక అతను పోలీస్ స్టేషన్లో ఇంట్రాగేషన్ టైంలోనూ కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు అంతా విచిత్రంగా బిహేవ్ చేశాడని వార్తలు. ఇతను కొంచెం సైకో లక్షణాలు ఉన్నాయి కాబట్టి పెద్ద ఆశ్చర్యం లేదు. అరెస్ట్ చేశారు రాజా అని చెప్పి సినిమా డైలాగులు ఏవో వేశాట పోలీస్ స్టేషన్ దగ్గర. అదేవిధంగా ఇంట్రాగేషన్లో కూడా అవును రాజా, లేదు రాజా, నాకు తెలియదు రాజా ఇట్లాంటి మాటలు మాట్లాడాడట. వీళ్ళందరికీ చట్టం అంటే అంత హాస్యాస్పదం అయిపోయింది. ఒకటి, ఈ డిఫమేటరీ మాటలు మాట్లాడిన వాళ్ళకి కఠినమైన శిక్షలు విధించేటువంటి చట్టాలు మనకు లేవు. వాటిని ఇంకొంచెం టైటన్ చేయాల్సిన అవసరం ఉంది. చేయకపోతే బండబూతులు తిట్టినా కూడా చట్టపరంగా ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. బండబూతులు తిడితే గవర్నమెంట్లో వాళ్ళని గవర్నమెంట్ ఏం చేయకూడదు చట్ట ప్రకారం అయితే. గవర్నమెంట్ ఏమి చేయడానికి అవకాశం లేదు చట్ట ప్రకారం అయితే. వ్యక్తులుగా కేసులు వేసుకోవాలి. Pawan Kalyan బండబూతులు తిట్టాడు, చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు తిట్టాడు, లోకేష్ని బండబూతులు తిట్టాడు. తిడితే కోర్టులో వేసుకోవాలన్నమాట డిఫమేషన్ కేసు వ్యక్తులుగా. అందుకని ఇట్లాంటి వాళ్ళంతా రెచ్చిపోతున్నారు. సో దీనికి ఒక పరిష్కార మార్గం కనుక్కోకుండా ఏదో అందరూ ఒత్తిడి మీద కేసులు పెట్టినా కోర్టుల్లో అటువంటి కేసులు గట్టిగా నిలబడవు. ఇప్పుడు Posani Krishna Murali కూడా కొన్నాళ్ళు జైల్లో ఉంటాడు, తర్వాత బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు, అంతటితోటి ఆ కేసు ముగుస్తుంది. కాకపోతే ఒకసారన్నా ఇట్లా అరెస్ట్ చేస్తే కొంచెమన్నా భయం ఉంటుంది. అడ్డగోలుగా ప్రెస్ మీట్లు పెట్టి బూత్లు మాట్లాడకుండా డిస్కరేజ్ అవుతారు ఎంతో కొంత.